ఇవాళ చలిగాలికి బయట కూర్చోలేము.
ఉన్నాయి, ఒకటి కాదు ఇంకా రెండు. అవి పాలినేట్ చేయకపోతే కావట్లేదు. పాలినేట్ అంటే ఇప్పుడు బీస్ అవి ఉంటేనే కదా అవి పాలినేట్ అయ్యి కాయలు వస్తాయి అనిపిస్తుంది. ఈ పచ్చ పురుగు వచ్చి ఇది తింటా ఉండే, మొన్న తీసేసిన. దోసకాయ ఒక పిండి పడ్డది. ఇంకా అవి రెండే ఉన్నాయి ప్రస్తుతానికైతే. ఇక పిందెలు పడుతున్నాయి కానీ ఎండిపోతున్నాయి పాలినేట్ కాపోయేసరికి.
పడతాయిలే చలిగాలి. అన్నీ ఫస్ట్ ఫస్ట్లో అట్నే పోతాయి, తర్వాత కుళ్ళిపోతాయి కూడా. ఇట్లా అవి పడ్డాయి.
ఇంకా 4-5 రోజులైతే అవి రెండు వస్తాయి, తొందరగా వాడేసేయాలి. ఈడొక బీరకాయ ఉంది.
చేద్దాం చేసి మిగిలితే ఇది తొందరగా ఊకనే సర్ది వచ్చింది. ఎమ్మటే
ఈడొక బీరకాయ ఉందిరా.
ఇంట్లో ఉన్నాయి రెండు.
బీరకాయ చేస్తే పోయిద్దేమో, ఇవి కూడా పాడైపోతాయో ఏమో మరి. టమాటాలు చూసినవా? నేను కొన్ని బాగానే వస్తున్నాయి.
ఇప్పుడు పడతాయి.
ఈ పిందెలు పాలినేట్ అవ్వట్లేదు, చేసినా కూడా ఎండిపోతున్నాయి పిందెలు వచ్చి.
ఆ చెట్లు బెండకాయలు ఉన్నాయి.
వీటికి ఏమి లేనట్టే ఉన్నాయి పెద్దగా.
పూత పూత పడ్డది.
పూత పిందెలు పడలేదు, ఇంకా మొగ్గలు ఉన్నాయి. ఇంకేమన్నా ఒక 4-5 రోజులు అయితే వస్తాయేమో, లేవు ఇప్పుడు ప్రస్తుతానికి.
టమాటా పండింది కింద. అవి
బెండకాయలు కొంచెం ఒక్క రవ్వ పలసబడ్డట్టున్నాయి.
నెర్రి నెర్రి.
ఇప్పుడు ఇంకా ఎండ తగ్గిందిగా, కొద్దిగా తక్కువే నెర్రిచ్చేది, కొద్దిగా చల్లబడుతుందిలే, మరి హండ్రెడ్స్లో లేకుండా.
ఇవాళ బయట కూర్చోలేకపోయినా చలి. మొన్న
లేవు కాయలు బెండకాయలు వీటికి ఆల్రెడీ. ఇక్కడ ఒకటి ఉంది అంతే.
అదే అదే అది నేను
ఇక్కడ ఒకటి ఉంది.
అది పచ్చగానే ఉన్నాయి, ఆకులు పచ్చగా ఉన్నాయి సరికి.
అది ఉన్నీలే, ఇక్కడ ఒకటి ఉంది కదా. వంకాయలు చాలా ఉన్నాయి, వంకాయలు కోసేస్తే. వంకాయలు ఒరుగులు చేయమని చెప్తున్నారు, ఒరుగులు చేసేద్దాము.
అయ్యే ఇంకా టమాటాలు లాగానే.
అదే అంటున్నా. కొంతమంది ఏదో ఉప్పు నీళ్ళలో వేసి మళ్ళీ ఎండబెడుతున్నారు. అట్లా ఒక బ్యాచ్, ఉప్పు నీళ్ళలో వేయకుండా ఒక బ్యాచ్ ట్రై చేద్దాము. బాగుంటాయంట, ఎండుతాయి కదా, ఫ్రై చేసుకోవచ్చు, దేంట్లోకైనా టమాటా వేసి వండుకోవచ్చు.
మజ్జిగ మజ్జిగ లేకుండా అంటుకోవచ్చు, పెరుగన్నంలోకి ఫ్రై చేసి.
ఎందుకు వేస్ట్ చేసేది, చలికాలం అంత కాయవు ఉన్నప్పుడు ఎండబెట్టుకుంటే పనికి వస్తాయి మనకి. పిందెలు ఎక్కువ ఉన్నాయి, మొన్ననే మొత్తం చెట్లు క్లియర్ చేసినాం కదా, అందుకని ఎక్కువ లేవు.
కాయలు ఉన్నాయి కొద్దిగా.
ఫ్రిడ్జ్లో లేవు, మొన్న తీసుకుపోయి ఇచ్చేసి వస్తున్నాయి వాళ్ళకి.
మరి ఇంక ఒరుగులు చేస్తానికి నువ్వు
ఇంక ఇయ్యే ఇంకా
ఈ గుజ్జు చెయ్యి.
చాలా అవుతుంది ఫ్రై చేయక.
బెండకాయలు ఉండే, సో అది వంక ఛీ, సొరకాయను బీరకాయ ఉన్నాయి కదా, అవి అయిపోయేసరికి ఇప్పుడున్న పిందెలు మళ్ళా వస్తాయి. కొంచెం మీడియం సైజ్ కాయలు చాలానే ఉన్నాయి కదా చెట్లకి, అవన్నీ మళ్ళీ 2 రోజులు అయ్యేసరికి పెద్దగా అవుతాయి.
మునక్కాయ నేను తీసుకుపోతే బాగుండు.
మునక్కాయలు తీసుకుపోతారామా అమెరికా నుంచి ఇండియాకి? మరీ విచిత్రము.
పట్టుకోపోతే బాధ లేదు. ఏముంది బంగారం లాగమ్మా.
నీకున్న వేరే సామాన్లే సరిపోతాయిలే కానీ కూరగాయలేమి.
మూడు కాయలు మూడు కాయలు 20, ఇంత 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 పొడుగు అయితే మూడు, ఎందుకంటే ఈ పెద్దగా లావులేవు కాబట్టి 20 రూపాయలు మూడు కాయలు.
అయితే అయితాయిలే కానీ మరి కూరగాయలు ఎవరు తీసుకుపోతారు?
మళ్ళీ ఫ్రెష్గా కూడా ఉంది.
ఏమో ఆడి తీరా ఆడికి పోయిన తర్వాత వాళ్ళు పారేసిన కూడా పారేస్తారు తీసి.
ఉంటేనేమో అదృష్టం, తింటా పోగానే వండుకుంటే. ఎందుకంటే మరి అదే కదా, పారే.
లేదంటే ఇంక వాళ్ళు పారేస్తే పారేస్తావా? ఇంకా లేవంతే, అయిపోయినాయి.
అది కొయ్యవా? అది కొయ్యవా?
ఏ చిన్నయ్యే ఉండని, కొంచెం పెద్దగా అయితే.
సరేపా.
ఇంకా పెద్ద చెట్టుకు కూడా లేవు, మొన్ననే కదా కోసిన. ఈడొకటి ఉంది చూడ పెద్దదా. ఇది కొద్దామా?
ఎందుకంటే పోగానే అక్కడ పోతలే కదా, ఇంటికి పోతా కదా, పోగానే కూరగాయలు.
ఇది ముదిరినట్టే ఉంది ఆల్రెడీ.
ఏం లేదు, మెత్తగా ఉంది అంత మొత్తంగా.
పక్కన తుంచేస్తివి.
ఏం కాదు.
ఏం కాదు, ఏం కాదు.
నేను కొసందేవా కొస దిందా అంటే అది కొసలేదు, అది ఇది ఉంది.
ఇదేమైనా షాపా తుంచి తుంచి తెచ్చుకోవడానికి? తీసి అక్కడ పెట్టేస్తే కోసేటప్పుడు ముదిరితే పారేస్తాము అంతే, అదొకటే. ఇప్పుడు ఇంక మొన్న విత్తనాలు వేసినా కదా, పాలకూర, కాలీఫ్లవర్, క్యాబేజెస్ అవన్నీ అవి వస్తాయి.
చేస్తావా?
చికెన్ మెన్యూర్ అంతా ఇవన్నీ చిన్న చిన్న తీసేసి ఆగా ఎరువు వేసి ఆ మొక్కలన్నీ నాటాలి ఇంగడ.
నువ్వు
ఈ రెండు చిన్నయే, ఇది ఒకటే, ఇది కూడా పెద్దగా అయిద్దేమో కొద్దిగా.
రేపు కల్లా ఇది
మునక్కాయలు కోద్దామా అని అనిపిస్తుంది కానీ కోసి ఏం చేయాలో అర్థం కావట్లేదు.
ఏ మునక్కాయలు
కొన్ని అన్న కోద్దాం బట్టు.
ఉండని పట్టుకున్నాయా?
దూరం రా. బీరకాయలు కొన్ని ఉన్నాయి ఫ్రిడ్జ్లో, సొరకాయ, బెండకాయలు కొన్ని, వంకాయలు ఉన్నాయి ఎక్కువ. ఈ వంకాయలతో ఒరుగులు చేద్దాము, ఈ మిగతాయి కూరగాయలు. అది.